రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ కేసులు భారీగా నమోదవుతున్నాయి. కేవలం హైదరాబాద్లోని 40%కి పైగా కేసులు నమోదవుతున్నాయి. గత సంవత్సరం కంటే ఈసారి ఎక్కువగా వైరల్ ఫీవర్తో ప్రజలు బాధపడుతున్నారు. ఎప్పటికప్పుడు పరిసర ప్రాంతాలని శుభ్రంగా ఉంచుకోవాలని, వేడి నీటిని తాగాలని వైద్యులు సూచిస్తున్నారు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలన్నారు. డెంగ్యూ ఇతర వైరల్ జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్న ప్రభుత్వ ఫీవర్ ఆసుపత్రి సీనియర్ వైద్యులు కొండారెడ్డితో మా ప్రతినిధి కౌండిన్య ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ కేసులు భారీ సంఖ్యలో నమోదవుతున్నాయి. ముఖ్యంగా దాదాపు హైదరాబాద్లో 40% పైగా కూడా డెంగ్యూ కేసులు నమోదవుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వైరల్ ఫీవర్లు కూడా అధికమయ్యాయి. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో డాక్టర్ కొండలరెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు ఈ మధ్య తీసుకున్నట్టయితే మనకు కొద్దిగా వైరల్ ఫీవర్స్ అనేవి పెరిగాయి. వైరల్ ఫీవర్స్ అని అంటే చాలా వరకు కూడా అక్కడక్కడ కొన్ని dengue fever లాగా వస్తున్నాయి. కానీ వచ్చేటువంటి ఇప్పుడు వస్తున్నటువంటి జ్వరాలు ముఖ్యంగా జలుబు, దగ్గు, తలనొప్పి, కాళ్ళు చేతుల్లో లాగడం, కండరాలు నొప్పి రావడం, తర్వాత హై గ్రేడ్ ఫీవర్ వచ్చేసి 2-3 రోజుల్లో కూడా వీరందరూ కూడా మంచి నీరు తీసుకోవడం వలన, పారాసిటమాల్ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల వీళ్ళకి చాలా వరకు తగ్గిపోతున్నాయి. అయితే కొన్ని ఫీవర్స్లో, కొన్ని జ్వరాల్లో మాత్రము dengue జ్వరాలుగా నమోదవుతున్నాయి. కానీ అవి కూడా చాలా తక్కువ మోతాదులో ఉన్నా కూడా వాటిలో చాలా వరకు కూడా 2-3 రోజుల్లోనే రికవర్ అవుతున్నారు. వాళ్ళలో ప్లేట్లెట్ పడిపోవడము అలాంటిదైతే తక్కువ కేసులలో, చాలా తక్కువ కేసుల్లో జరుగుతుంది. వారు కూడా మనం ఇస్తున్నటువంటి వైద్యంతో, ఇక్కడ గవర్నమెంట్ వారు సప్లై చేసినటువంటి మెడిసిన్స్తో అందరూ కూడా రికవర్ అవుతున్నారు. దీని గురించి ఎక్కువగా భయపడాల్సినటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఎక్కువగా చేయాల్సింది ఏంటంటే ఇవి ఒకేసారి ఎక్కువ మందికి జలుబు, దగ్గు ఇట్లాంటివి రావడం వల్ల మనం కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. చాలా వరకు మనం ఏంటంటే పరిసరాల పరిశుభ్రత ఉంచుకోవడము, మన యొక్క వ్యక్తిగత పరిశుభ్రత పాటించుకోవడము ఇలాంటివి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఏదైతే కోవిడ్ సమయంలో మనం చేసినట్టు వారికి సరైన మాస్క్ అంటే ఎక్కడ ఎప్పుడైనా కానీ గుంపు ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మాస్క్ ధరించడము, తర్వాత మనము భోజనం చేసేటప్పుడు కానీ తర్వాత కానీ ఫ్రీక్వెంట్గా మనము చేతులు కడుక్కోవడము అలాంటిది చేసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే సాధ్యమైనంత వరకు కొంచెం సామాజిక దూరం పాటించుతూ, కొంతమందికి ఎవరికైతే మనకు ఈ జలుబు, దగ్గు అలాంటివి వచ్చినట్టయితే వారు కూడా ఒక 2 రోజులు కొంచెం రెస్ట్ తీసుకున్నట్టయితే తగ్గిపోయి వేరే వాళ్ళకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉండదు.
సార్, ముఖ్యంగా వైరల్ ఫీవర్స్ వచ్చిన వారు ఎలాంటి ఆహార అలవాట్లు చేసుకోవాలి, ఎలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే బాగుండే అవకాశం ఉంది?
దీనికి ప్రత్యేకంగా అంటూ ఏం లేదండి. యాక్చువల్గా వారు చాలా వరకు అంటే నీరు సమృద్ధిగా తీసుకోవాలి, ఇట్లాంటిది ఇప్పుడు ఈ యొక్క ఫుడ్ తీసుకోకూడదు అన్నట్టుగా ఏమీ లేదు. పులుపు పదార్థాలు కొంచెంగా తక్కువగా తీసుకొని నార్మల్గా మనము ఏవైతే ఫలాలు దొరుకుతాయో మన యాపిల్స్ కానీ లేకపోతే అరటి పండ్లు కానీ ఇట్లాంటివి కూడా మనం తీసుకోవచ్చు ఈ టైంలో. కాకపోతే ఒకే విషయం ఏంటంటే వారి జ్వరము ఎక్కువగా మోతాదులో పెరుగుతున్నప్పుడు మనము పారాసిటమాల్ తీసుకోవడంతో సహా ఒక తడి బట్టతో మనము కొంచెం టెంపరేచర్ తగ్గించేటట్టుగా ఒళ్ళంతా కూడా చల్లబరచాల్సి ఉంటుంది, ఎస్పెషల్లీ చిన్నపిల్లల వాళ్ళకైతే.
సార్, ముఖ్యంగా చూసుకుంటే dengue మనకు ఒక భారీ సంఖ్యలో నమోదవుతున్నాయి. అంటే దోమకాటు వల్లనే dengue వచ్చే అవకాశం ఉందా, లేకపోతే వేరే ఎలాంటి డిసీజ్ వల్ల కూడా వస్తుందా?
ఇది సాధ్యమైనంత వరకు dengue జ్వరం అనేది ఏడిస్ ఈజిప్టై అనేటువంటి అంటే దోమకాటు వల్ల వస్తుందండి. ఇది యాక్చువల్గా ఇది ఏంటంటే ఎక్కువ దూరము ప్రయాణము చేయలేవు. ఇది చాలా పెద్ద దోమ అనమాట. అంటే సైజులో కూడా పెద్దదిగా ఉంటుంది, స్ట్రైప్స్ ఉంటాయి. ఇది ఎక్కువ హైట్ కూడా అంటే ఫ్లై చేసేటువంటి అది లేదు. కాకపోతే ఇదేంటంటే ముఖ్యంగా ఇది ఫ్రెష్ వాటర్ మీద, అంటే మనము ఈ మధ్య వర్షాకాలంలో ఎక్కడ కొద్దిగా కూడా వాటర్ పేరుకుపోయినట్టయితే, మనం సంప్లో ఉన్నటువంటి వాటర్ ఎక్కువ రోజులు నిల్వ చేసినట్టయితే, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి పూల కుండీలు కానీ ఫ్లవర్ పాట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో వాటర్ చేరినప్పుడు మనం ఫ్రీక్వెంట్గా దాన్ని శుభ్రం చేసుకున్నట్టయితే వాటి వల్ల ఈ దోమలు పెరుగుదల అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. అయితే ఇది ఏంటంటే మనకు ప్రొద్దున ఇది మలేరియా లాంటి దోమలు ఏవైతే రాత్రిపూట మనకు ఎక్కువగా ఇబ్బంది పెడతాయో ఇవి పొద్దున కూడా వీటి వల్ల ఈ యొక్క దోమ వలన మనకు కాటు సంభవించే ఆస్కారం ఉంటుంది. దీనివల్ల మనకు dengue జ్వరము వచ్చేటువంటి ఆస్కారం ఉండకుండా ఉండాలంటే ఈ యొక్క దోమల్ని పెరగకుండా ఉండటానికి మనం నీళ్ళని ప్రతి వారంలో అంటే 4 రోజులకు ఒకసారి కూడా వాటిని నీరుని మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే సంప్లో కానీ లేకపోతే ఇంటి దగ్గర ఉన్నటువంటి ఏమన్నా కొబ్బరి బొండాలు పగలు దాంట్లో వాటర్ చేరడం కానీ టైర్స్లో వాటర్ చేరడం కానీ ఇట్లాంటివి ఏవి లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్, ఓవరాల్గా చూసుకుంటే dengue వ్యాధులు కలుషిత నీటి వల్ల కూడా dengue వ్యాధులు వచ్చే అవకాశం ఉందని, వర్షాకాలంలో ఎప్పటికప్పుడు నీటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీటిని తొలగిస్తూ తరచూ కూడా ఫ్రెష్ వాటర్ని కూడా తాగాలని, కాగబెట్టిన నీరుని మాత్రం ఉడకబెట్టిన ఆహారాన్ని తీసుకోవాలని కూడా వైద్యులు సూచిస్తున్నారు. మరొక వైపు చూసుకుంటే ఇటు వైరల్ ఫీవర్లు కూడా వస్తున్నాయి, వాటికి ఎలాంటి భయపడాల్సిన అవసరం ఏం లేదని, తగు జాగ్రత్తలు తీసుకొని సరైన మెడిసిన్తో పాటు ఫ్రూట్స్ అదేవిధంగా ఆహారాన్ని తీసుకుంటే సరిపోతుందని కూడా తెలుపుతున్నారు. కెమెరామెన్ రఘుతో కౌండిన్య, Raj News, Hyderabad.